ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా ముందే కుప్పిగంతుల అసలు ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుంది, ఏం తప్పు జరగబోతోంది, తల్లి నువ్వు ఇది తెలుసుకోవలసిన సరైన సమయం, ఇది మిస్ చేసుకున్నావు అంటే మళ్ళీ నువ్వు జన్మించాల్సిందే, తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాలి. వీడియోలోకి వెళ్ళే ముందు కింద ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అంతేకాకుండా మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ప్రతి మనిషి కూడా తను తప్పు చేస్తూ నేను ఎవ్వరికీ కూడా దొరకను కదా, అందరూ కూడా ఎవరి పనుల్లో వారు నిమగ్నమైపోయి ఉన్నారు కదా, నా తప్పును ఎవరు గుర్తిస్తారు, నేను ఎవరికి చిక్కను దొరకను అని చెప్పి పిల్లి కనుక పాలు తాగేటప్పుడు నన్ను ఎవరూ చూడట్లేదు అని చెప్పి పొరపడి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఉంటుంది కదా, అలా అప్పుడప్పుడు మానవులు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ, ఎవరు ఏ తప్పు చేసినప్పటికీ వారికి వారి యొక్క కర్మానుసారమే ఆ యొక్క కర్మ ఫలితమే సరిగ్గా సమాధానం చెప్పి తీరుతుంది. అయితే తప్పు చేసేవాడు తమ తప్పులెరగరు అన్నట్లుగా ఈ యొక్క భగవంతుడు ఒకరున్నారు, నేను చేసిన తప్పులని గంపంత కన్ను పెట్టి చూస్తూ ఉన్నారు అని చెప్పి ఎందుకు గుర్తించలేకపోతున్నారో అర్థం కావడం లేదు. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నేను అందరి గురించి చెప్పడం లేదు, కానీ కొంతమంది వ్యక్తుల గురించి చెప్తాను. ఈ మాటలు నీ మనసులో ఎక్కడో ఎవరి గురించో చెప్తున్నట్లుగా తాకుతాయి. ఎందుకంటే ఇది నీ జీవితంలో అనుభవించిన పాఠం కాబట్టి. తప్పులు చేసేవాళ్లే ఎక్కువగా నాకు పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎక్కువగా ఎగబడి ఎగబడి మరీ నాకు దండాలు పెడుతూ ఉంటారు. తప్పులు చేసిన వాళ్ళే పూజలు, పునస్కారాలు, దేవాలయాలు, భగవంతుడు, యాత్రలు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. ఎక్కడో సంకలోనే పిల్లిని పెట్టుకొని ఊరంతా ఎతికినట్లుగా ఎక్కడున్నా కూడా భగవంతుడే కదా తల్లి. ఎక్కడ ఊళ్ళో ఉన్న దేవుడు తక్కువ, లేదా ఎక్కడో దూరపు కొండలు నునుపు అన్నట్లుగా దూరంగా ఉన్న దేవుడు గొప్ప. ఇక్కడ నేను భగవంతుడి గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి తప్పుగా అనుకోకమ్మా. ఎందుకు అంటే కనుక ఇప్పుడు నీకు తెలియాల్సిన సమయం వచ్చింది కాబట్టే ప్రతీదీ కూడా నీకు అర్థమయ్యే రీతిలో వివరించి చెప్తున్నాను. ఒకే ఒక్క మాట గుర్తుంచుకోవాలి, అందని ద్రాక్ష పులుపు అని చెప్పి, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు అని చెప్పి. మనల్ని నమ్మని వారికి మనం ఎంత మంచి వాళ్ళము అని చెప్పి రుజువు చేసుకునే ప్రయత్నం చేసినా కూడా వారు మనల్ని చనిపోయేంత వరకు కూడా నమ్మరు అని చెప్పి. ముఖ్యంగా అన్నింటికంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నీ యొక్క మాటలతోటి కానీ లేదా నీ యొక్క చేతలతోటి కానీ ఎవరిలో కూడా మార్పు తీసుకురాలేవు అని చెప్పి. అదేవిధంగా ఒకరి మీద ప్రేమను చంపడం అనేది కూడా నీ చేతుల్లో లేదు అని చెప్పి. ఒకరిని రాక్షసుడిలాగా మార్చాలి అన్నా, ఒకరిని భగవంతునిగా మార్చాలి అన్నా, ఒకరు నీ వైపు తిప్పుకునేటట్లుగా నువ్వు ప్రవర్తించాలి అన్నా, దేనికైనా కూడా ఒక సమయం అనేది వస్తుంది. ఆ సమయం అనేది ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఏ విధంగా వస్తుంది అని చెప్పి తెలుసుకోగలిగిన వ్యక్తే నిజమైన మనిషి. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పే ప్రతి మాట కూడా నీ జీవితానికి ముడిపడి ఉంది. ఎందుకు అంటే కనుక నువ్వు ఎవరినైతే నీ సొంతం, నీ వ్యక్తి, నీ మనిషి, నీతోటే ఉండేవారు, నన్ను ప్రేమించేవారు, ఇతను ఏ విధమైన తప్పులు చేయకూడదు లేదా ఈవిడ ఏ విధమైన తప్పులు చేయకూడదు, వీరు మంచిగా ఉండాలి, ఎటువంటి చెడు వ్యసనాలకు బానిస అవ్వకూడదు అని చెప్పి వారికి నువ్వు పదే పదే హితబోధ అనేది చేస్తూ ఉంటావు. అలా హితబోధ చేసినప్పుడు నువ్వు ఆ చెప్పిన మాటలు అనేవి వారికి ఆ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక వారి మీద ద్వేషాన్ని చూపించిస్తున్నట్లుగా, వారి మీద కోపాన్ని ఆవేశాన్ని చూపిస్తున్నట్లుగా, వారంటే ఆ యొక్క ప్రవర్తన ఇష్టం లేదు అన్నట్లుగా ఇంకాస్త వారు నిన్ను తప్పుగా అపార్థం చేసుకొని ఏవైతే వద్దు అని చెప్పి మనం చెప్తామో అదే వారు చేయడానికి ఇష్టపడతారు. ఎంతవరకు? అది వారి యొక్క కర్మానుసారం అనుభవించేంత వరకు. అలాగే లోకులు కాకులు అనే మాట ఎందుకు వచ్చిందో నీకు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ కాకుల గురించి ఆలోచిస్తున్నావు చూసావు, దాని గురించి మాత్రమే నేను చెప్పాలి అనుకుంటున్నాను. పిల్ల, ఎప్పుడైనా కానీ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక భగవంతుడు అన్నీ కూడా చూస్తూ ఉంటాడు. అసలు నీలోనే భగవంతుడు ఉంటారు అనే మాటని నువ్వు గుర్తుంచుకోవాలి. నీ మనస్సాక్షి ఉంటుంది చూసావా, ఆ మనస్సాక్షికి ఏది తప్పు ఏది ఒప్పు, నువ్వు ఏ పని చేయాలి, నువ్వు ఏ పని చేయకూడదు, నువ్వు ఎవరితో మాట్లాడాలి, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు అనేవన్నీ కూడా ఆ మనస్సాక్షికి పూర్తిగా తెలుస్తాయి. అలా పూర్తిగా తెలిసినప్పుడు ఇక్కడ వేరే చుట్టుపక్కల ఉన్న నీ బంధుమిత్ర స్నేహ వర్గంలో ఉండే ఆ యొక్క ఈర్ష్యా స్వభావులు ఎవరైతే ఉన్నారో, నువ్వు ఈ పని చెయ్యొద్దు, నువ్వు ఇక్కడికి వెళ్ళొద్దు, నువ్వు అలా ఉండకూడదు, నువ్వు ఇలా ఈ పని చేస్తే నీకు వారి ద్వారా మాటలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, నువ్వు అంత సేటు పూసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా రకరకాల మాటలతో నువ్వు ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పని మీద నీకు శ్రద్ధ లేకుండా పది రకాల మాటలు చెప్పి నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలా వెనక్కి లాగే ప్రయత్నం చేసినప్పుడు నీ మనస్సాక్షి నీకు మొదట ఏదైతే చెప్పింది అది నువ్వు చెయ్యగలవు, నువ్వు చేస్తావు, మహా అయితే ఓడిపోతాను, మళ్ళీ నేను ఏదో ఒక అనుభవం నేర్చుకొని చేస్తాను అని చెప్పి నీ మనస్సాక్షి చెప్పింది. మరి ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా నువ్వు ఇది చెయ్యొద్దు అని చెప్పి చెప్పినప్పుడు నీలో ఉండే ఆ మనస్సాక్షి అనే భగవంతుడికి నువ్వు గౌరవం ఇస్తావా? ఈ లోకులు కాకులు అనే మాటకి నువ్వు గౌరవం ఇస్తావా? అది నువ్వే నిర్ణయించుకోవాలి. ఇక మరొక విషయం చెప్పమంటావా? నువ్వు ఏదన్నా పని చేసినప్పుడు వారు నా గురించి ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు, నేను ఈ పని చేస్తే నన్ను తప్పుగా అనుకుంటారా, అయ్యో నేను ఈ ఫంక్షన్కి వెళ్తున్నాను, నా తోడు ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా వెళ్తున్నాను, ఒకవేళ నన్ను తన వెనక ఎవరూ లేరు అని చెప్పి అపార్థం చేసుకుంటారా, లేదా నన్ను తక్కువగా చూస్తారా, లేదా నన్ను హేళన చేస్తారా, ఇలా రకరకాల అనుమానాలు సమాజంలో తిరుగుతున్నప్పుడు వస్తూ ఉంటాయి. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఇక్కడ ఎవ్వరూ కూడా బంగారు పళ్ళెంలో నుంచి ఆకాశం నుంచి ఊడి కింద పడలేదు. ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళే. నువ్వు భూమి మీదకి ఏ విధంగా వచ్చావో అవతలి వ్యక్తులు కూడా భూమి మీదకి అదే విధంగా వచ్చారు. అవతలి వ్యక్తుల చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఉంటున్నారు అంటే దానికి కారణం ఏంటి అంటే కనుక అవతలి వ్యక్తులలో ఎదుటి వారిని పడేసే విధంగా మాట తీరు, ఎదుటి వారి యొక్క మాటలు వినేటట్లుగా వీరి యొక్క అడుగుజాడలు, ఎదుటి వారు ఏది చెప్పినా కూడా శభాష్ అని పొగిడేలా ఉండే వీరి యొక్క మనస్తత్వం, ఎదుటి వారి కింద లొంగే వీరి యొక్క పరిస్థితి, అన్ని రకాలు కూడా వారి చుట్టూ నలుగురు ఉండేలా చేస్తాయి. నీ మనసులో ఉండే భావన ఏంటో చెప్పమంటావా? నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, నా నా కష్టం నేను పడుకుంటూ వెళ్తాను, ఒకరితో కలవాల్సినంత అవసరం అనేది వచ్చినా కానీ, కలవాలి అని చెప్పి నేను అనుకున్నా కానీ, వారు చూపించే అహంకారానికి, వారు చూపించే ఆ యొక్క ప్రత్యేకమైన శ్రద్ధ అవతలి వారిపై నా మీద చూపించట్లేదు కాబట్టి నేను వీరి కింద లొంగకూడదు అని చెప్పి అనుకొని ఒంటరిగా మిగిలిపోతూ ఉంటావు. పిల్ల, ఇక్కడ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడికి ఎక్కడ తగ్గాలో తెలుస్తుందన్నమాట. కాబట్టి తగ్గే సమయం వచ్చినప్పుడు తప్పులేదు, తగ్గు. ఒకరి కింద లొంగాల్సిన సమయం వచ్చినప్పుడు లొంగు, అక్కడ కూడా తప్పులేదు. నీ యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, నీ యొక్క పనులను చేపించుకోవడానికి ఒకరు చెప్పిన మాట విను, అందులో కూడా తప్పులేదు. కానీ ఇక్కడ ఒకరి కింద లొంగటం అంటే నువ్వు ఓడిపోయినట్లు కాదు తల్లి. ఒకరి కింద నువ్వు అవసరం అని చెప్పి వారి అవసరం కోసం, అంటే నీ అవసరం కోసం వారి దగ్గరికి వెళ్ళావు అంటే వారి కింద నువ్వు చేయి చాపినట్లుగా అని చెప్పి నువ్వు అనుకోవద్దు. ఇక్కడ ఎవరి పనులు వారు గడిపించుకోవడం కోసం, ఎవరి అవసరాలు వారు తీర్చుకోవడం కోసం ప్రతి ఒక్కరూ కూడా నటన నాడేవాళ్లే. ఇక్కడ ఎవరికీ కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమలు లేవు, ఆప్యాయతలు లేవు. ఇదైతే నిజం, ఒప్పుకుంటావా లేదా? కాబట్టి ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఎక్కడ నెగ్గాలో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. నీ యొక్క వృత్తి అందు ఎంత కష్టపడితే నువ్వు నెగ్గుతావో, ఏ ఏ పనులు చేసుకుంటా వెళ్తే నువ్వు సాధిస్తావో, ఎక్కడ లక్ష్యం దృష్టి పెట్టగలిగితే నీకు విజయం అందుతుందో, ఇవన్నీ నీకు తెలుసు. కానీ తగ్గాలి అని చెప్పి అన్నప్పుడే నీకు మనసులో ఎక్కడో నీ ఆత్మాభిమానం నీకు అడ్డొస్తుంది. నేను వీరి కింద లొంగేదేంటి, వీరు నాకు అపాయం చేయాలి అని చెప్పి చూసిన వాళ్ళు, వీరు నాకు కీడు కలుగ చేయాలి అని చెప్పి చూసిన వారు, వీరు నేను ఇప్పుడు లొంగాను అంటే నన్ను ఒక బానిసలాగా చూసుకుంటారు ఏమో, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది తప్పు కదా అని చెప్పి అనేక సార్లు ఆలోచనలతోటి కొన్ని కొన్నిసార్లు నీ పనులను కూడా నువ్వు వెనక్కి లాగేసుకుంటున్నావు. కానీ వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అన్న మాటని మర్చిపోతున్నావు. గుర్తుంచుకో. ఎందుకంటే ఇక్కడ పని జరగటం ముఖ్యం, కానీ ఈ పని జరిపించుకునే సమయంలో నీ ద్వారా ఎదుటి వారికి నష్టం కలగనంత వరకు కూడాను నువ్వు ఏ తప్పు చేయనట్లే లెక్క. ఎదుటి వారి చేతుల్లో నువ్వు నష్టపోనంత వరకు కూడాను నువ్వు తెలివిగా అలర్ట్గా నీ యొక్క సమాన్ అంటే నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఆలోచన తత్వాన్ని కరెక్ట్ రీతిలో ఉపయోగిస్తున్నట్లు లెక్క. కాబట్టి ఎప్పుడైనా కానీ నీ పనులు నువ్వు చేపించుకోవడం కోసం పగవారి దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపి అడగడంలో నా ఉద్దేశంలో తప్పు లేదు అని చెప్పి తెలుసుకో. ఎందుకు అంటే కనుక బిడ్డ, ఒక్క విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఇక్కడ నీ మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, నువ్వు వ్యక్తిగతంగా చాలా మంచిదానివి, ఎవరికి కూడా ఏ అపాయాన్ని ఏ కీడును కూడా చెయ్యవు, ఒకరి నాశనాన్ని కానీ పతనాన్ని కానీ ఎప్పుడూ కూడా కోరుకోవు. నీలో ఒక ప్రత్యేకత ఉంది. ఏదైనా కానీ నువ్వు పని చెయ్యాలి అనుకుంటే పట్టు వదలని విక్రమార్కుడిలాగా చాలా కష్టపడి ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఈ యొక్క ప్రక్రియలో ఒక్కొక్కసారి అందరిలాగా నువ్వు నలుగురితో కలవలేకపోతావు, నలుగురితో మాట్లాడలేకపోతావు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు బాధలు పడి ఒకరి కింద తగ్గి తగ్గి ఉండటం వల్ల అసలు నీ యొక్క మానసిక స్థితి అనేది నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలి అంటే కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీకు వయసు పెరుగుతూ వచ్చిందో అప్పుడు నీలో ధైర్యం అనేది పెరుగుతూ రావాలి. ఎదుటివారు పులులు సింహాలు కాదు కదా తల్లి. ఎప్పుడైనా కానీ ఎవరితోనైనా కానీ ఎలాగైనా కానీ తెలివిగా మాట్లాడగలిగే సత్తా నీలో ఉన్నప్పుడు కాస్త ఆ తెలివికి ధైర్యాన్ని కనుక కూడా బలుకుకోగలిగితే ఇక నిన్ను మించిన యోధులు ఎవరూ ఉండరు అని చెప్పి నేను చెప్తాను. ఎవరైతే నా ముందు కుప్పిగంతులు వేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ ఈ ప్రపంచంలో ఈ జగన్నాటకంలో ముఖ్యమైన సూత్రధారులు, ప్రత్యేకించి నీ జీవితంలో ఎవరైతే నిన్ను పతనం చెయ్యాలి అని చెప్పి చూస్తూ పైకేమో నువ్వు బాగుండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి అని చెప్పి పై పై మాటలు చెప్తూ వారి యొక్క ప్రవర్తన మంచిగానే అనిపిస్తూ లోలోపల మాత్రం ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇలా నీ మీద ఏవైతే రకరకాలు చూపిస్తూ ఉన్నారో, నీతో మంచిగా ఉంటూ నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరిస్తూ ఉన్నారో, అదేవిధంగా నీ గురించి నలుగురికి వెళ్ళి ఎవరైతే చెడుగా ప్రచారం చేసి చెప్తున్నారో అటువంటి వారు ఎవరైనా కానీ ఎన్ని కుప్పిగంతులు వేసినా కానీ ఆ కుప్పిగంతులన్నింటినీ కూడా ఆట కట్టించగలిగే సత్తా ఈ ఫకీరుకి ఉంది అని చెప్పి తెలుసుకో తల్లి. ఎందుకంటే సమయం సమయం రావాలి. సమయం వచ్చినప్పుడు మాత్రమే ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది. అలా దొరికినప్పుడు కదా తల్లి అసలైన కష్టం అనేది మొదలవుతుంది. కాబట్టి నీ వల్ల తప్పు లేకుండా చేసుకో చాలు. ఇలా కాకుండా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నేను గట్టిగా చెప్తాను. ఎక్కడ బాబా ఏం తప్పు చేస్తున్నాను అని ప్రశ్నిస్తున్నావు కదా. ఒకరి గురించి ఆలోచన, ఒకరు మారతారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉండటం, ఒకరిలో ప్రేమను వెతుక్కుంటూ ఉండటం, ఒకరు నీ మీద ప్రేమ చూపించాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉండటం, ఒకరి నుంచి ప్రేమను ఆశించడం, ఇవన్నీ కూడా తప్పులే కదా తల్లి. అంటే నీకు ఇక్కడ అనిపించడం లేదా నేను వారి కింద తక్కువ అని చెప్పి, వారి నుంచి నేను ఏదో ఆశిస్తున్నాను కాబట్టి వారి నుంచి నేను చేయి చాపుతున్నాను కదా వారి కింద అని చెప్పి నీకు అనిపించడం లేదా? ఇది కూడా అడుక్కోవటమే అవుతుంది. ప్రేమ అనేది అడుక్కుంటే రాదు. కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి ఎవరి ప్రేమ కోసమో నువ్వు అలా వేచి చూసి ఎదురు చూసి ఏడవాల్సిన అవసరం లేదు. నీ మీద నువ్వు ప్రేమ చూపించుకో. మొదట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తర్వాత తర్వాత అసలు నిజాలన్నీ కూడా తెలుస్తాయి. అప్పుడు నిజంగా సంతోషపడిపోతావు. అంతేకాకుండా ఒకరిలో మార్పు తేవాలి అని చెప్పి ఎప్పుడూ ప్రయత్నించకు. నీ వల్ల సాధ్యమైనంత వరకు ఒకసారి చెప్పు, రెండు సార్లు చెప్పు, మూడు సార్లు చెప్పు, నాలుగు సార్లు చెప్పు, కానీ నాలుగు సంవత్సరాలు చెప్పమాకు, పది సంవత్సరాలు చెప్పమాకు. నాలుగు రోజులు మారేవాళ్ళు పది రోజుల్లోనే మారతారు, కానీ పోనీ సంవత్సరంలో మారతారు. ఇలా నాలుగేళ్ళు, పదేళ్ళు, పదిహేనేళ్ళు, పద్దెనిమిదేళ్ళు గడిస్తే ఇక వారు మారరు అని చెప్పి తెలుసుకోవాలి. పదే పదే అరవడం వల్ల నీ యొక్క మానసిక స్థితి, ఆ యొక్క మానసిక స్థితిలో ఉండే ఆరోగ్యాన్ని నువ్వు కోల్పోతావు అని చెప్పి తెలుసుకోవాలి. జీవితం అంటే వారే కాదు తల్లి, నీది కూడా జీవితమే. ఇలా వారు అరుస్తూ అంటే వారితో అరిచి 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 ఇప్పటికే సగం జీవితాన్ని కోల్పోయావు. ఇకనైనా సంతోషంగా బ్రతకటం నేర్చుకో. ఇదే సరైన సమయం. ఈ సమయంలో కూడా సంతోషంగా గడపకపోతే మళ్ళీ జన్మెత్తుతావో లేదో, మళ్ళీ జన్మలో అసలు మనిషిగా పుడతావో లేదో, అలా పుట్టినా ఇప్పుడు పడిన సంతోషాలైనా దక్కుతాయో లేదో ఎవరికి తెలుసు. కాబట్టి ఎవరికి ఏ అన్యాయం చేయకుండా, ఏ నష్టాలు కలిగించకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటూ కోపం తెచ్చుకోకుండా, ఆవేశపడకుండా, ఆనందంగా, ఓర్పుగా, సంతోషంగా జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయగలిగావు అంటే కనుక, తెలివితేటలను చూపిస్తూ ధైర్యంగా ముందడుగు వేయగలిగావు అంటే కనుక అంతా నేను చూసుకుంటాను. ఇక ఆ కుప్పిగంతులు వేసే, కప్పగంతులు వేసే యొక్క ఆ శాల్తీలు ఎవరో నాకు బాగా తెలుసు. వారి ఆట నేను కట్టిస్తాను. వారి గురించి నువ్వు పూర్తిగా మర్చిపోయి నీ గురించి నువ్వు ఆలోచించుకో, అర్థమైందా అని చెప్పి చక్కటి సందేశాన్ని అందించారండి ఈరోజు బాబాగారు. ఇది అర్థం చేసుకోవాలి, కానీ ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అసలు ఈ సందేశం అనేది ఎవరు చెప్తారు మనకి? మన తల్లిదండ్రుల తర్వాత బాబాగారే కదా మనకి చెప్పేది. ఎందుకు చెప్తారు? మన మంచి కోసం, మన భవిష్యత్తు కోసం, మనం ఆనందంగా ఉండటం కోసమే కదా బాబాగారు చెప్పేది. కాబట్టి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించారు. ఈ సందేశం యొక్క ఆంతర్యం మీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. అలాగే నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.